ఓం శ్రీ గురు దత్తాత్రేయ నమః. ఓం శ్రీ గురు మాత్రే నమః. మా గురువుగారి యొక్క పాదాభివందనములు. ఈరోజు ఒక చిన్న వీడియోని మీ ముందుకు తీసుకొస్తున్నాను. ఆ వీడియో ఏమిటంటే, గురువుని నమ్మని దేవి భక్తుడు. ఈ వీడియోని మీకు నేను ఈరోజు చెప్పబోతున్నాను. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. కొత్తగా చూస్తున్నవారైతే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే ఇతరులకు షేర్ చేయండి. పూర్వము ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. తను ఒక అమ్మవారి భక్తుడు. తనకి కుష్టి వ్యాధి ఉంది. తను ప్రతిరోజు అమ్మవారిని పూజిస్తూ పనుకునే ముందు, అమ్మ నాకు ఎలాగైనా ఈ కుష్టి వ్యాధి నయం చేసే తల్లి అని వేడుకునేవాడు. అలా ప్రతిరోజు చేస్తుండగా ఒకరోజు ఆ అమ్మ స్వప్నంలో కనిపించి, నాన్న నేనైతే నీ కుష్టి వ్యాధిని నయం చేయలేను. ఇక్కడ నుంచి కొంచెం దూరంలో ఉన్న ఒక ఆశ్రమం ఉంది. ఆ ఆశ్రమం దగ్గరకు వెళ్ళు. అక్కడున్న ఒక గురువు గారు నీ కుష్టి రోగాన్ని నయం చేయగలడు అని చెప్తుంది. అదేంటమ్మా, అఖిలాండ బ్రహ్మాండ లోకాలకే అధిపతి నువ్వు, నీ వల్లే కానిది ఒక గురువుగారు నయం చేస్తారంటే ఎలా నమ్మడము అని అంటాడు. అంతటితో ఆ రోజు గడిచిపోతుంది. మళ్ళంకా ప్రతిరోజులాగా పొద్దున్నే లేవటము, మొత్తం శుభ్రం చేయటము దేవస్థానాన్ని, ఆ అమ్మవారిని పూజించటము, మళ్ళా కోరుకోవటము, అలాగే ప్రతిరోజు అలా జరుగుతూ ఉంటే మళ్ళా ఒకరోజు, అమ్మ ఈ నొప్పికి నేను తట్టుకోలేకపోతున్నాను, ఎలాగైనా ఈ కుష్టి రోగాన్ని నువ్వు నయం చే చేసే అమ్మా అని అడుగుతాడు. అడిగినప్పుడు స్వప్నంలో కనిపించి మళ్ళీ అమ్మవారు అలాగే చెప్తుంది. సరేలే, ఇన్నిసార్లు చెప్తుంది కదా అమ్మవారు, ప్రయత్నిస్తాము అనే లెక్కతో అరునమ్మకంతో బయలుదేరి అక్కడికి వెళ్తాడు.
అమ్మవారి భక్తుడు గురువు గారి దగ్గరికి వెళ్ళినాక ఏం జరిగింది అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను. వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ పార్ట్ టూలో మళ్ళీ కలుద్దాం. అందరికీ ధన్యవాదాలు.